హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలను పెట్టుకొని పని వాళ్ళు లేకుండా నేను ఎలా మేనేజ్ చేసుకుంటానో మీకు చూపిస్తాను రండి. ఉదయాన్నే ఫైవ్ కల్లా లేసాను. ఇక్కడ మా హస్బెండ్ టేబుల్ మీద అంతా మెస్సి మెస్సిగా ఉంది కదా, అవన్నీ తీసేసి పక్కన పెట్టుకొని నీట్గా తుడిచేసుకొని మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, మనకు పని ఎక్కువగా అనిపించదు. అలాగే మా హస్బెండ్ టేబుల్ కూడా తర్వాత విండోస్ అన్నీ కూడా ఉదయాన్నే తీస్తాను. విండోస్ తీస్తే ఉదయాన్నే మంచి గాలి వస్తుంది లోపలికి. మా హస్బెండ్ చైర్ కూడా నీట్గా పెట్టేసి కింద ఉన్న బిన్ బ్యాగ్ కూడా పైన పెట్టేశాను, కడుసు ఊడుద్దామనేసి. పిల్లలు నైట్ అంతా ఆడుకుంటారు కదా, అవన్నీ ఎక్కడెక్కడ వేసేసారు, అవన్నీ తీసేసి బస్తాలో వేసేసాను. కసువు కూడా నీట్గా కొట్టుకొని వచ్చాను. దివాన్ కింద కూడా రోజు ఏ రోజు ఆ రోజు కొట్టుకుంటే కసువు ఏమంత ఎక్కువ అనిపించదు. ఇల్లు కూడా చిన్నపిల్లలు ఉంటారు కదా, డైలీ డైలీ తుడుచుకుంటే బాగుంటుంది. అది కాక ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో మనం కింద కూర్చుంటాం పడుకుంటాం కదా, తుడుచుకుంటే రోజు ఇలా నీట్గా ఉంటుంది. మనం ఇలా ఉదయాన్నే లేయటం వల్ల పని త్వరగా అవుతుంది, పిల్లలు మనల్ని డిస్టర్బ్ చేయరు. ఆ టైంలోనే మనం పని అంతా చేసుకోవచ్చు. అలాగే కసువు ఊడ్చి మాప్ పెట్టేసి ఇక్కడ ముగ్గు కూడా వేస్తున్నాను. నాకు వచ్చింది ఇది ఒక్క ముగ్గు ఎక్కువ. ఫ్రైడే ఆ టైంలో అయితే రంగోలీతో ముగ్గు పెట్టుకుంటాను. ఈరోజు మంగళవారం అనేసి చాక్ పీస్తో పెట్టుకున్నాను ముగ్గు. స్నానం చేసి వచ్చి దేవుడికి కూడా పూజ చేసుకున్నాను. నేను రోజు ఇలా దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పూజ కూడా చేసుకున్నాను. ఓం సాయిరాం. సారీ, ఇందాక మంగళవారం అన్నాం కదా, కాదండి ఇది గురువారం లాగా.
ఓం సాయిరామ్.
డైలీ ఈ విధంగా పూజ చేసుకుంటాను సింపుల్గా.
బయట ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుంది. చల్లటి గాలి, వాతావరణం. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ఇంట్లో పని చేసుకుని పూజ చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది కదా. ఎటువంటి స్ట్రెస్ లేకుండా. ఈ టైం అయితే పిల్లలు నిద్రపోతారు, హాయిగా వాళ్ళు డిస్టర్బ్ చేయరు. ఉదయాన్నే ఈ విధంగా పూజ చేసుకుంటే ఆరులో పూజ అయిపోతుంది. ఆరున్నర ఏడు నుంచి టిఫిన్ స్టార్ట్ చేయొచ్చు. తర్వాత పిల్లలకి స్నానాలు, ఇంట్లో పని చేసుకుంటూనే పిల్లలని బాగా చూసుకోవచ్చు. ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఆడుతూ పాడుతూ ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. హాఫ్ లీటర్లలో ఒక లెమన్ వేసుకొని వేడి నీళ్ళు తాగుతున్నా.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో టమాటా బాత్ చేస్తున్నానండి. ఆయిల్ వేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. దాంట్లో
దాంట్లో జీలకర్ర, చెక్క, లవంగం కూడా వేసుకున్నాను.
అందులో సన్నగా పొడవుగా తరిగిన మిరపకాయ ఒకటి, ఆనియన్ కూడా ఒకటి వేసుకొని బాగా వేగనివ్వాలి. అందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసుకున్నాను. అల్లాన్ని కూడా పచ్చివాసన పోయేటట్లు బాగా వేగనిచ్చుకోవాలి. తర్వాత నాలుగు టమాటాలు సన్నగా చాప్ చేసుకొని అవి కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుకోవాలి. అందులోనే ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియా మసాలా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేటట్లు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొంచెం తిప్పుకొని ఇచ్చాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. One and half glass basmati rice తీసుకున్నాను. One and half glass basmati రైస్కి two and half glass water పోసుకొని నాలుగు విజిల్స్ వచ్చేటట్టు ఉంచుకోవాలి. నేను బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను, మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇదిగో నీళ్ళు దానికి సరిపడా పోసుకొని ఉప్పు సరిపోకుంటే మళ్ళీ ఇంకొంచెం వేసుకొని పెట్టుకోవాలి.
తాలింపు గింజలు అయిపోయాయి. ఇప్పుడు వీటిని చేయాలి. పిల్లలు ఇద్దరు ఇంకా పడుకునే ఉన్నారు. ఇప్పుడు ప్యాడ్స్ చెరిగేసి చిన్న చిన్న ఏమైనా ఉంటాయి కదా డస్ట్, చెరిగేసి ఇంట్లోనే ఈజీగా తిరుమాత గింజలు చేసుకోవచ్చు. ఇంట్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి ఒక నెల వరకు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టి కొనుక్కునేవాళ్ళు. ఇవి ఒక నెల వస్తాయి మాకు. మా కన్నయ్య ఇప్పుడే లేచింది. మా కన్నయ్య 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 పాయి కావాలనా? ఇప్పుడే లేచింది. నేను కాసేపు ప్యాంపరింగ్ చేసి
ఇంకో రైస్ అయితే ఉడికిపోయింది. ఈ విధంగా పొడి పొడిగా వచ్చింది. ఇందులో కాంబినేషన్గా పెరుగు రైతా, అలాగే ఆలు ముద్ద కర్రీ చేశాను. బంగాళదుంపలు ఉడకబెట్టి టమాటాలు మగ్గనిచ్చినాక ఆలు వేసుకోవటమే. వంట ఎంత అయినాక పైన ఈ విధంగా గలీజ్ అయిపోయింది, మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది.
పిల్లలిద్దరికి స్నానాలు కూడా చేయించాను.
ఒకేసారి చేసుకోవాలనుకుంటే మనకు అమ్మో ఇంత పని అనిపిస్తుంది.
మా ఫ్రెండ్కి కొంచెం చుండ్రు ఉంది, అందుకే వేడి వేడే తలస్నానం చేస్తాను. తలస్నానం చేస్తే చుండ్రు పోతుంది.
అందుకే ఎప్పుడప్పుడు చేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఎవరో హెల్ప్ లేకుండా మనమే చేసుకోవచ్చు.
మా శ్రీహాన్ స్వామి దగ్గర బెల్లం తీసుకొని తింటున్నాడు. ఏంది తిను, మామ పెట్టానా? ఆమె తింటారా? దా పెడతారా? పిల్లలిద్దరికి ఎనిమిది బాకల్లా బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేస్తున్నా. బాగుందా? నచ్చిందా శ్రీకు?
తిన్నాక సామాను ఉంటాయి కదా, ఆ సామాను ఇప్పుడు కాదులే తర్వాత తోముకుందామని బద్దకించకుండా తిన్న వెంటనే తోముకుంటే పనికి పని అయిపోతుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఖాళీగా ఉంటుంది. అన్నీ ఒకేసారి కాకుండా రెండు మూడు తోముకొని కడిగేసుకుంటే ప్లేట్లకి సోపు కూడా పడకుండా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ ఉంచి తోమానుకో ప్లేట్స్కి అంతా సోపు తెల్లగా అవుతుంది. ఇలా ఎప్పుడప్పుడు చేసుకుంటే ఎవరి హెల్ప్ ఉండదండి. ఎందుకు మనమే ఉండగా పని మనుషులు ఎందుకు దండగా. సామాన్ అంతా అయ్యాక మళ్ళీ ఇక్కడ బెడ్షీట్లన్నీ తీసేసి క్లీన్గా ఏరిచి మళ్ళీ వేస్తున్నాను. నాకైతే పని మనుషులు పని నచ్చదండి. నేను నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా మా ప్రణతికి ఒక్కదాన్ని నైన్ మంత్స్ వరకు నేనే చేసుకున్నాను. కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. మా పిల్లలు నన్ను డిస్టర్బ్ చేయరు. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, నా పని నేను చేసుకుంటున్నాను. బట్టలు కూడా ఏ రోజు ఆ రోజే నీట్గా పిండుకోవచ్చు. ఈరోజు కొంచెమే ఉన్నాయి కదా, రేపు పిండుకుందాంలే అనేసుకుంటే రేపటికి ఆ బట్టలు ఇంకా చాలా ఎక్కువైపోతాయి. ఇంకొక్కసారిగా పిండాలంటే వామ్మో ఇన్ని బట్టలు అనిపిస్తుంది. అందుకే ఎప్పుడెప్పుడు పిండుకొని ఎప్పుడెప్పుడు తోముకుంటే మనకు కూడా వామ్మో ఇన్నా అన్నీ అనకుండా నిదానంగా అన్ని పనులు ఈజీగా చేసుకోవచ్చు. పని వాళ్ళ వల్ల మనమంతా స్టవ్ అంతా క్లీన్ చేసి సామాన్ అంతా సింక్లో వేస్తేనే కదా తోమేది. ఆ తోమేది అది మనమే తోముకోవచ్చు. బట్టలకేమో మిషన్స్ ఉంటాయి, మిషన్ ఉన్న వాళ్ళు పర్లేదు, ఏ రోజు ఆ రోజు అయితే హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. పని వాళ్ళు అనుకో, వాళ్ళు వచ్చే వరకు మనం వెయిట్ చేసి చేస్తూనే ఉండాలి. తిన్నాక వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు పని అవుతుందా అని. మనం ఇంట్లో అనుకో తిన్న వెంటనే మనమే చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు వచ్చినా కూడా స్టవ్ అంతా మనం క్లీన్ చేసుకొని సామాన్ అంతా సింక్లో వేస్తేనే వాళ్ళు తోమిపోతారు. జస్ట్ వాళ్ళ వరకు తోమిపోవడమే. మనకు సి మనకు సామాన్ పని ఏమంత ఎక్కువ ఉండదండి. పది నిమిషాలు కూర్చుంటే గట్టిగా నిలబడే కదా, త్వర త్వరగా తోముకోవచ్చు. ఎప్పుడు ఎప్పుడైనా అయితే శుభ్రంగా చేసుకోవచ్చు.
బట్టలు కూడా పిండి అయితే ఆరేసాను.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పనిని బ్రేక్ వేయొద్దు.
నాలాంటి ఓసిడీలు ఉన్నారు ఎవరైనా?
బ్రేక్ వేస్తే అది అంతటితో ఆగిపోతుంది.
పిండితే బాగా పిండాలి. పిండినాక బట్టలు మొత్తం ఒకే లెవెల్లో వేయాలి. ఒకటి చిన్న ఒకటి పెద్ద అలా కాకుండా పెద్దది చిన్నది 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 వేసుకుంటే ఒకే లెవెల్లో వేసుకుంటాను. లేకపోతే మళ్ళీ వాటిని తీసి బాగా ఆరేసే వరకు మనసు ప్రశాంతంగా ఉండదు. ఓసిడీలు ఉంటే కామెంట్ చేయండి.
తినటానికి స్నాక్స్ ఇంట్లో ఏం లేవండి. పిల్లలైనా ఇలా బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే కారాలు ఇలాంటివన్నీ చేసి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, వాము బాగా చేత్తో నలిపి వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే గుల్లగుల్లగా వస్తాయి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఒక ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఇంట్లోనే ఈజీగా ఉన్నట్టుటే హెల్తీగా పెట్టుకోవచ్చండి. ఆ బయట అంతా ఫుడ్ ఎలా చేస్తారో తెలీదు, ఏ ఆయిల్ వేస్తారో తెలీదు. మనం ఇంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని రెండు మూడు రోజులకు ఒకసారి స్నాక్స్ చేసుకోవచ్చు, పిల్లలకి హెల్తీగా పెట్టుకోవచ్చు. ఇలా స్టీల్ దాంట్లో సన్నటి కారాలు వేసుకొని చేస్తున్నాను. పిల్లల కోసం అనేసి కారం తక్కువనే వేసాను. నేను పిండి కొంచెమే తీసుకున్నాను కాబట్టి పిండికి తగ్గట్టు ఆయిల్ కొంచెమే వేసుకొని ఈ విధంగా తిప్పుతూ ఉంటే కింద పడుతూ ఉంటాయి. నేనైతే ఇలానే చేస్తానండి. బయట ఎక్కువ ఇష్టపడం ఫుడ్స్ అంతగా, ఇంట్లోనే ఈజీగా హైజీన్గా చేసుకోవచ్చు మనమే.
చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఏది పడితే అది తింటూ ఉంటారు. మనం వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి కొనిచ్చకుండా ఉండకూడదు. ఎప్పుడో మారం చేస్తుంటే కొనిస్తూ ఉండాలి, తప్పదు. <laughs> చిన్నపిల్లలు కదా, చెప్తే అర్థం చేసుకోరు.
మా వాళ్ళు మాత్రం ప్రశాంతంగా బయట కూర్చొని బాగా ఆడుకుంటున్నారు. అబ్బా, పిల్లలు ఇలా ఉంటే తల్లిదండ్రులకు విసుగు లేకుండా ఉంటుంది, చక్కగా ఆడుకుంటారు. ఇంకా పిల్లలు ఇద్దరికైతే కారాలు పెట్టాను. ఆ కొట్లో ఐదు రూపాయలు పెట్టి కురుకురేలు, బిస్కెట్, చాక్లెట్స్ కొనే బదులు ఇంట్లోనే పిల్లలకి ఇలా సింపుల్గా చేసి పెట్టుకోవచ్చు. కారాలు మాత్రం బాగా క్రిస్పీగా వచ్చినాయి. సింపుల్గా ఇంట్లోనే ఆడుతుంటే పిల్లలకు పెట్టుకోవచ్చు బాగా. ఆ కురుకురేలు ఏముంటాయండి, అవంతా ప్లాస్టిక్ అంతా. నేను తీసుకున్న పిండికి ఇంతవరకు అయితే వచ్చాయి కారాలు. ఈ విధంగా వచ్చాయి, బాగున్నాయి. మా వాళ్ళు చూడండి బొమ్మలన్నీ సెటిల్ ఆడారు. శ్రీహాన్ మాత్రం ఒక్క నిమిషం ఊరుకోడు, ఆడుతూనే సైకిల్ ఎక్కాలంట. చక్కగా ఆడుకుంటాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి భలే ఇసుకిస్తాడు, బంగారు కొండ. ఇంకా చిన్నపిల్లలు ఇప్పుడే కదా ఇసుకిచ్చారు, తర్వాత ఇసుకియరుగా.
ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి మునక్కాయ సాంబార్ చేస్తున్నాను. మునక్ మునక్కాయలు ఇలా గిన్నెలో పెట్టి ఉడికిస్తే ఆవిరికి బాగా ఉడుకుతాయి.
ఇందాక పప్పులో వేసాను కదా, చాలా మెత్తగా ఉడికాయి బాగా.
ఇంకా ఈ విధంగా మునక్కాయలు ఉడికాయి.
పప్పు ఉడికింది, ఇవి కూడా ఉడికాయి. ఇందాక ఇక్కడ తిని ఆడుకొని అంతా గలీజ్ చేశారు, క్లీన్ చేశాను. ఇలా ఎప్పుడు పడితే ఎప్పటిదెప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు కష్టంగా ఉండదు. పని వాళ్ళు ఎందుకండి, మనమే ఉండగా టైం టు టైం మనమే పని చేసుకుంటే పని వాళ్ళు కూడా అవసరం లేదు. పని వాళ్ళ పనులు కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. నాకైతే పని వాళ్ళు చేసే పనులు నచ్చవండి. నా నా సొంతంగా నేను చేసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్. ఏ పనైనా, ఇంటి పనైనా, వంట పనైనా, పిల్లల పనైనా, ఆఖరికి బట్టలు కూడా నేనే వాష్ చేసుకుంటాను, హ్యాండ్ వాషే చేసుకుంటాను. వాషింగ్ మిషన్ ఉంది కూడా. పని వాళ్ళు లేకుండా చిన్నపిల్లలతో ఈజీగా పని చేసుకోవాలంటే నేను ఇచ్చే మూడు టిప్స్ ఏంటంటే, ఉదయాన్నే ఐదు గంటలకు లేయాలి. వాళ్ళు నిద్రపోతున్నప్పుడే మనం పని చేసుకోవాలి. వాళ్ళకు ఫుడ్ పెడుతూ కూడా మనం పని చేసుకోవచ్చు. వాళ్ళకు టీవీలు, మొబైల్స్ ఇలాంటివి ఇవ్వకుండా ఆడుకునే బొమ్మలు ఇచ్చి వాళ్ళు వాటితో ఆడుకోమని మన పని మనం ఈజీగా చేసుకోవచ్చు. మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవచ్చు. పొద్దుకుల పని ఏముంటుందండి, మన ఇంట్లో పనే కదా, ఇంటిని బట్టి పని ఉంటుంది. చిన్న ఇల్లు అయితే త్వరగా పని అయిపోతుంది, పెద్ద ఇల్లు అయితే పని అంత కాదు, లేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మా వాళ్ళు ఇద్దరు టీవీ క్లీన్ క్లీన్ చేస్తున్నారు కాలినేసి. ప్రణతి, డైలాగ్స్ చెప్పమ్మా, ఏమన్నా డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, చెప్పు. డైలాగ్స్, డైలాగ్ డైలాగ్ చెప్పాలి ఒకటి.
మా వాడు బా పని చేస్తాడబ్బా. మధ్యాహ్నం లంచ్ కోసం అన్నం, అలాగే మునక్కాయ సాంబార్, మునక్కాయలు, దోసకాయ, అలాగే అప్పడాలు. ఇది మా మధ్యాహ్నం లంచ్. నిన్న సాయంత్రం సరదాగా వాకింగ్ కోసమని అలా బయటికి వెళ్ళాను. డ్రెస్సులు కనపడ్డాయి. ఇగో ఈ మూడు తెచ్చుకున్నాను. వీటిలో ఏ బాగున్నాయో చెప్పండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గోల్డ్ ఇట్లా వచ్చింది. ఇది ఎల్లో కలర్,
ఇక్కడ మా వాడు వాళ్ళక్క బ్యాగ్ తీసుకుందని ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ మీరు కామెంట్ చేయకండి, పిల్లలు ఏడుస్తుంటే నువ్వు వీడియోలు చేస్తున్నావా అనేసి.
ఎల్లో కలర్,
వీళ్ళిద్దరే ఆడుకుంటుంటారు, ఏడుస్తుంటారు.
ఇది వచ్చేసి పింక్ కలర్. వీటిలో ఏ బాగున్నాయో కామెంట్ చేయండి.
సౌండ్ అని ఉంది కదా, తొందరగా ఇయ్యబ్బా, బాధ మళ్ళా. వీడియోది ఎక్కురా పైకి ఎక్కు, ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు పైకి.
మధ్యాహ్నం కూడా లంచ్ అంతా చేసేసి సామాన్ అంతా కడిగేసాను. నీళ్ళ క్యాన్ కూడా కడిగేసాను, నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడే తిన్నాక మొత్తం కడుక్కుంటే పని అంతా త్వరగా అయిపోతుంది. సాయంత్రం వరకు ఖాళీగా రెస్ట్ తీసుకోవచ్చు, కాసేపు పడుకోవచ్చు కూడా. నేను ఈ విధంగా పని మనుషులు లేకుండా సింపుల్గా చేసుకుంటాను, నా పని నేనే చేసుకుంటాను. బట్టలు కూడా పైనుంచి తీసుకొని వచ్చాను. ఈ అట్టనే ఒక మూల లేకుండా తెచ్చుకున్న వెమ్మటే మడత వేసుకొని ర్యాక్లలో పెట్టుకుంటే అంతటితో పని అయిపోతుంది. మనం పక్కనే వేసి ఆనకి మడత వేసుకుందాం అన్నాం అనుకో, అది పక్కనే ఉంటాయి. ఇంకా ఇలా ఎప్పుడెప్పుడు ఎమ్మటే వేసుకుంటే నీట్గా ఉంటాయి. నేనైతే ఇలానే చేస్తాను డైలీ. ఎప్పుడెప్పుడు తెచ్చుకొని ఎప్పుడెప్పుడు సర్దుకుంటాను, ఎప్పుడెప్పుడు ఉతుక్కుంటాను, ఎప్పుడెప్పుడు కడుక్కుంటాను. ఈ విధంగా పని వాళ్ళు ఎవరు లేకుండా ఇంట్లోనే పిల్లలను చూసుకుంటూ వండుకుంటూ తినుకుంటూ మన పని మనమే చేసుకోవచ్చు హ్యాపీగా. ఇష్టంతో ఎంత పనైనా చేసుకోవచ్చు. కష్టంతో చేయలేము కానీ ఇష్టం ఉంటే ఎంత పనైనా చేయొచ్చు.
హాయ్ అండి, చిన్నపిల్లలకి ఎగ్ పెట్టినప్పుడు డైరెక్ట్గా ఎగ్ ఎగ్ ఇవ్వకుండా ఇలా ఎగ్ని నాలుగు పార్ట్లు కోసి ఇవ్వండి, తింటారు. మనం అలాగే పెద్ద ఇచ్చామనుకో వాళ్ళు హడావుడిలో తింటా, వాళ్ళు హడావుడిలో ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంటారు కదా, గొంతులో వేసుకుంటారు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలీదు. అందుకనేసి మనం నాలుగు ముక్కలు కోసిస్తే వాళ్ళు సింపుల్గా తింటారు. తిను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
పిల్లలకి ఇలా ఒక డైలీ ఒక ఎగ్ పెడితే పిల్లలకి కూడా హెల్తీగా ఉంటారు. రోజు ఒక గ్లాస్ పాలు, ఒక ఎగ్ పెడితే సరిపోతుంది. Healthy food. ఈ విధంగా అయితే నేను పిల్లలను చూసుకుంటూ మా ఇంటిని చాలా ఈజీగా మేనేజ్ చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకాస్త ముందుకెళ్తుంది. Take care, bye bye.